ఈ రోజుల్లో ఆస్తులు ఎక్కువ ఉన్నా కూడా ప్రమాదమే. మనతో స్నేహం నటిస్తూనే ఆస్తుల కోసం చంపేసే రాక్షసులు కూడా ఉన్నారు. సినీ నిర్మాత అంజిరెడ్డి హత్య వెనుకున్న సంచలన మిస్టరీని ఛేదించారు పోలీసులు. హాయిగా శేష జీవితాన్ని అమెరికాలో గడుపుదామనుకున్న ఆయన్ను ఓ నీచుడు ఆస్తి కోసం హత్య చేశాడు. ఈ ఘటనపై పోలీసులే షాక్ అయ్యారు. పక్కోడి ఆస్తి కోసం హత్యలు చేయటం ఏంట్రా అని తలలు పట్టుకున్నారు. నేర ప్రవృత్తిలో పెరుగుతున్న ఈ కోణంపై పోలీసుల విచారణలో సరికొత్త క్రైమ్ థియరీస్ బయటకొస్తున్నాయి. తాజాగా సినీ నిర్మాత అంజిరెడ్డి హత్య కేసులో పోలీసులు సంచలన విషయాలను బయటపెట్టారు. సికింద్రాబాద్ పద్మారావు నగర్కు చెందిన అంజిరెడ్డి గతంలో కొన్ని సినిమాలు తీశారు. ఓం సాయి తేజస్విని బ్యానర్ పై సుమన్ సౌందర్య నటించిన దొంగలుడు సహా చెలికాడు లాంటి మూవీస్ ను నిర్మించారు ఆయన. ఆ తర్వాత సినిమాల్లో పెద్దగా లాభాలు రాకపోవడంతో రియల్ ఎస్టేట్ బిజినెస్ లోకి దిగారు. ఆ వ్యాపారంలో బాగానే సంపాదించారు. ఈయనకు భార్య, ఓ కూతురు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఓ కొడుకు కూతురు అమెరికాలో స్థిరపడ్డారు. దీంతో వారి దగ్గరే ఉంటూ వచ్చారు అంజిరెడ్డి దంపతులు. ఈలోపు వారికి పౌరసత్వం వచ్చింది. దీంతో హైదరాబాద్లోని ఆస్తులను అమ్మేయాలని భావించారు అంజిరెడ్డి. అలాగే శ్రీచరణ్ రెడ్డి అనే మరో కొడుకు హైదరాబాద్లోనే ఉంటున్నారు. అయితే అమెరికాలో ఉన్న తన కూతురు మరో కొడుకు ఆస్తులను అమ్మేయాలనుకున్నారు అంజిరెడ్డి. ఆ ఆస్తులు కూడా అంజిరెడ్డి పేరు మీదే ఉన్నాయి. ఇక ఆ డబ్బులు తీసుకుని హాయిగా చనిపోయే వరకు అమెరికాలోనే ఉండాలనుకున్నారు. వారి కొడుకు కూతురు మనవళ్ళు మనవరాళ్లతో అమెరికాలో శేష జీవితాన్ని గడపాలనుకున్నారు. వీలున్నప్పుడు ఇండియా వచ్చి మరో కొడుకును చూసుకోవాలనుకున్నారు. ఇలా లైఫ్ ని ప్లాన్ చేసుకున్నారు అంజిరెడ్డి. అలా వీలైనంత త్వరగా తన ఆస్తులను అమ్మే ప్రయత్నంలో పడ్డారు. అయితే గతంలో తన సినిమాలకు ఫోటోగ్రాఫర్గా పనిచేసిన కాట్రగడ్డ రవికి ఫోన్ చేసి తన ఆస్తుల అమ్మకం గురించి చెప్పాడు. దీంతో ఆయన అంజిరెడ్డి సలహా మేరకు ఓ క్లాస్ రేట్ పెట్టారు. సరిగ్గా నెల రోజుల క్రితం ఈ ఆస్తులు అమ్మేందుకు ఈ అంజిరెడ్డి భార్యతో కలిసి వచ్చారు. అప్పుడే ఈ ఫోటోగ్రాఫర్ రవి ద్వారా జిఆర్ కన్వెన్షన్ ఓనర్ రాజేష్ పరిచయం అయ్యాడు. ఈ రాజేష్ కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. దీంతో అంజిరెడ్డి ఆస్తులను రియల్టర్ రాజేష్ కు చూపించాడు. అయితే పద్మారావు నగర్లోని ఇంటిని మొదట చూపించారు అంజిరెడ్డి. ఆ ఇంటిని చూసి తాను కొంటానన్నాడు. లేదంటే రంగులు వేసి మంచి పార్టీ వస్తే ఎక్కువకైనా అమ్మేద్దామన్నారు. కానీ తనకు సమయం లేదని ఇరవై రెండు నాటికే ఆస్ట్రేలియా వెళ్లే పనుందని చెప్పారు అంజిరెడ్డి. నేను మీకు అన్నీ చేసి పెడతాను సార్ అంటూ నమ్మించాడు రాజేష్. పద్మారావు నగర్లోని ఇంటి విలువ రెండు కోట్ల పైనే ఉంటుంది. అంతేకాదు అంజిరెడ్డికి సైదాబాద్తో పాటు మేడ్చల్ సహా ఇతర ప్రాంతాల శివార్లలో కోట్ల విలువ చేసే భూములున్నాయని మంచితనం నటించి తెలుసుకున్నాడు. ఆ ఆస్తులతో పాటు లొకేషన్లను కూడా తెలుసుకొని వాటిని కూడా కొట్టేసేందుకు పథకం రచించాడు రాజేష్. పద్మారావు నగర్ ఇల్లునైతే ఫ్రీగా బెదిరించి మరీ కొట్టేయాలనుకున్నాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో పెద్ద వ్యాపార సముదాయం కడితే బోలెడంత డబ్బు వస్తుందనుకున్నాడు రాజేష్. నాటి నుంచి మరింత సఖ్యత పెంచుకున్నాడు. అయితే రాజేష్ తీయటి రియల్ ఎస్టేట్ బ్రోకర్ మాటలను నమ్మాడు అంజిరెడ్డి.
అమెరికాలో ఉండి రావడంతో ఇక్కడి మోసగాళ్ల మాటలను పసిగట్టలేకపోయాడు అంజిరెడ్డి. మరో పక్కేమో రియల్టర్ రాజేష్ కు మొత్తం అంజిరెడ్డి ఆస్తులపై కన్నుపడింది. చిత్రహింసలు పెట్టైనా సరే సంతకాలు పెట్టించుకొని ఆస్తులు రాయించుకోవాలనుకున్నాడు. అందుకోసం ముందే డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసేశాడు. పద్మారావు నగర్లోని ఇంటికి ఐదు లక్షల అడ్వాన్స్ ఇచ్చినట్లు, రెండు కోట్ల పది లక్షలు చెల్లించినట్లుగా ఒప్పందం కుదిరినట్లు డాక్యుమెంట్లు సృష్టించాడు. అంటే ఇక ఇందులోనే అంజిరెడ్డి భార్యకు కూడా యాభై లక్షలు ఇచ్చినట్లు రాశాడు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేసేట్లు ఒప్పందం చేసుకున్నాడు. అయితే అంజిరెడ్డి తన ఆస్తులను అమ్మేందుకు ఆలస్యం కావడంతో తన భార్యను వేరే బంధువులతో కలిపి ఆస్ట్రేలియా పంపించేశాడు. తాను ఒంటరిగా హైదరాబాద్లో ఉండిపోయాడు. ఇక బెదిరించి సంతకాలు పెట్టించేందుకు ఒక డాక్యుమెంట్ ని క్రియేట్ చేశాడు కిలాడి రాజేష్. ఆ తర్వాత మేడ్చల్లోని అద్వైత్ గేటెడ్ కమ్యూనిటీలో విల్లాను చూపించమని అంజిరెడ్డిని కోరాడు రాజేష్. సరేనని చెప్పడంతో రాజేష్ ని సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తీసుకెళ్లాడు. అప్పటికే బీహార్ గ్యాంగ్ ను అక్కడ సిద్ధం చేశాడు. సరిగ్గా అక్కడికి వెళ్ళగానే బీహారీ గ్యాంగ్ కూడా ఎంటర్ అయ్యారు. వీరితో కలిసిన అంజిరెడ్డి ఆ పత్రాలను అంజిరెడ్డి ముందు పెట్టారు. దీనిపై సంతకం చేయమన్నాడు రాజేష్. సేమ్ టు సేమ్ సినిమాలో ఎలా బెదిరిస్తారో అలానే ఆ పత్రాలను ముందు పెట్టాడు. ఈయన కూడా కామన్ డైలాగ్ చెప్పాడు. తాను ప్రాణం పోయినా చేయనన్నాడు అంజిరెడ్డి. దీంతో కొట్టారు. అయినా కూడా అంజిరెడ్డి మాత్రం చచ్చినా పెట్టనన్నాడు. ఇక ఈ విషయాలన్నీ బయటకు చెబుతాడనో లేదంటే ఇక అంజిరెడ్డి పెట్టడనుకున్నాడో ఏమో కానీ అంజిరెడ్డిని దారుణంగా బీహారీ హంతకులతో చంపించాడు రాజేష్. ఆ తర్వాత మృతదేహాన్ని ప్రమాదంగా చిత్రీకరించేందుకు సికింద్రాబాద్ డీమార్ట్ మూడో సెల్లార్కు తీసుకొచ్చారు. ఎందుకంటే ఇక్కడే రాజేష్ ఆఫీస్ ఉంది. అక్కడ మృతదేహాన్ని ఉంచి కారు స్పీడ్గా వెళ్లి పిల్లర్ను ఢీకొట్టినట్లు మొత్తం అరేంజ్ చేశారు. ఆ తర్వాత రాత్రి తొమ్మిది గంటలు దాటిన తర్వాత కూల్గా హైదరాబాద్లోనే ఉండే అంజిరెడ్డి కొడుకు శ్రీచరణ్ రెడ్డికి ఫోన్ చేశాడు రాజేష్. మీ నాన్న సెల్లార్ పార్కింగ్లో కారు ప్రమాదానికి గురై చనిపోయాడు, అర్జెంటుగా రమ్మని చెప్పాడు. దీంతో శ్రీచరణ్కు వెంటనే అనుమానం కలిగింది. తన తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో కలిసి కొన్నాళ్లుగా తిరుగుతూ ఉన్నాడు, వాళ్లే ఏదో చేసుంటారని గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వెంటనే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్తో పాటు ఇతర ఫోన్ సిగ్నల్స్ను కూడా ట్రాక్ చేయగా ఈ రాజేష్ లింక్ మొత్తం బయటపడింది. అతనిని తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం కక్కాడు నిందితుడు రాజేష్. ఆస్తులు కాజేసేందుకు తానే హత్య చేసినట్లు పోలీసుల ముందు అంగీకరించాడు. అతని నుంచి బీహార్కు చెందిన కిరాయి హంతక ముఠాను కూడా పోలీసులు అరెస్టు చేశారు. అయితే తమ తండ్రి సంతోషంగా తమ వృద్ధాప్యాన్ని అమెరికాలో పిల్లలు మనవళ్ళు మనవరాళ్లతో గడుపుదామనుకుంటే ఇలా ఓ ఆశపరుడి చేతిలో హత్యకు గురి కావడంపై కుటుంబ సభ్యులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పోలీసులు రాజేష్ సహా మొత్తాన్ని అరెస్టు చేసి జైలుకు పంపారు. కొసమరుపు ఏంటంటే రాజేష్ తన భార్యను కూడా ఇందులో ఇరికించాడు. ఆ హత్య చేసేటప్పుడు తన భార్య కూడా అక్కడే ఉంది. ఆమె పాత్రపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే ఈ హంతకులు ఈ హత్య కోసం బీహార్ నుంచి రాలేదు. వీరు అతని కన్వెన్షన్ లో పనిచేసే బీహారీలు. ఇక అంజిరెడ్డి హత్య కేసులో రాజేష్, అతని భార్య, డ్రైవర్, కన్వెన్షన్ లో పనిచేసే ఇద్దరు బీహారీలను అరెస్టు చేశారు పోలీసులు. అలా తన ఆస్తులను అమ్మేందుకు ఓ క్లాసిఫైడ్ వేశాడు. అలాగే వాట్సాప్ లో కూడా షేర్ చేశాడు. అలా పరిచయమైన ఈ రాజేష్ హత్యకు తెరతీసి అంజిరెడ్డిని ప్రాణాలతోనే లేకుండా చేశాడు. కాబట్టి ఎవరిని నమ్మాలో నమ్మకూడదో మనం జాగ్రత్తగా ఆలోచించి చూసుకోవాలి. మరి ఈ కేసు అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.